లక్ష్మి చెక్కులను వాళ్ళు సరిగా స- సరైనటువంటి సమయంలో వరకు అందింది కాబట్టి, కాకపోతే ఒక బాధ ఏంటంటే ఆ లక్ష రూపాయల కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం వస్తే బాగుంటుందని చెప్పేసి చాలామంది మా మహిళా సోదరులు కోరడం జరిగింది. కాబట్టి మేము కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, తొందరలోనే ఆ లక్ష రూపాయల కళ్యాణ లక్ష్మి చెక్కుతో పాటు తుల బంగారం ఇవ్వాలి. అదేవిధంగా రైతు బంధుతో పాటు రైతు భరోసా ఏదైతే ఉందో ఏడు వేల ఐదు వందల రూపాయలను తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా అదేవిధంగా చాలామంది మన సోదరులు, కాంగ్రెస్ సోదరులు చాలామంది ఏదైతే పాలాభిషేకాలు చేస్తూ ఉన్నారు, అది చాలా దారుణం. ఎందుకంటే ఇంకా రుణాలు మాఫీ కాలేదు, కాకముందే ఇదేంటంటే కడుపులో బిడ్డ ఉండగా పేరు పెట్టినట్టు అయింది. అది కడుపులో బిడ్డ లోపలనే ఉన్నది, ఇంకా పడక ముందే ఇక ఫలానా పేరు అని చెప్పేసి ఏదైతే పేరు పెట్టేస్తారో ఆ విధంగా కాంగ్రెస్ వాళ్ళ సంగతి ఉంది. కాబట్టి ఆ విధంగా కాకుండా ఎవరు ఏదైనా ప్రభుత్వం ఏదైనా కానీ ప్రజల పక్షాన ప్రజలకు మంచి జరిగేటట్టు చూసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి ఏదైతే బోధ్ నియోజకవర్గ ప్రజలందరూ నన్ను భారీ మెజారిటీ తోటి ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిపించారు కాబట్టి చాలా మంచి చెడు చూసుకోవాల్సిన బాధ్యత యాజ్ ఏ ఎమ్మెల్యేగా నాపై ఉందని చెప్పేసి కోరుకుంటూ, ఈ యొక్క మండలంలో చాలా చాలా ఇంకా చాలా చేయాల్సి వచ్చింది. ఇంకా చాలా ఆఫీసులు కట్టేయాలి, ఎంఆర్ఓ ఆఫీసులు కానీ, ఎంపీడీఓలు కానీ, అదేవిధంగా పోలీస్ స్టేషన్లు కానీ, హాస్పిటల్స్ కానీ, ఇంకా హాస్పిటల్ చాలా ఇంకా ఆఫీసులతో పాటు మంజూరు చేయాలి. ప్రభుత్వాన్ని కూడా నివేదిక అందిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా తొందరలోనే దాని ఏమైనా వాటికి ఖచ్చితంగా మనం ఈ యొక్క అన్ని పనులు ఏదైతే ఉన్నాయో పూర్తి చేయడానికి త- మా వంతు తప్పకుండా సహకారం అందిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇక తొందరలోనే ఏదైతే ఉన్నాయో కళ్యాణ లక్ష్మి కానీ, తుల బంగారం, రైతు భరోసా, రుణాల మాఫీ తొందరలోనే చేస్తే బాగుందా బాగుంటుందని చెప్పేసి మనం బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. జై తెలంగాణ.